మనోనేత్రం అంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు మనోనేత్రం అంటే ఎలా ఉంటుందని లోకస్తులు అనుకుంటున్నారంటే, అది ఎక్కడుంటుందని అనుకుంటున్నారంటే అరికాల్లో ఉంటుందని. ఎక్కడ మనోనేత్రం ఎక్కడ ఉంటుందని? అరికాల్లో ఉంటుందని. కొందరేమో మోకాళ్ళల్లో ఉంటుందని. కొందరు అనుకున్నది ఏంటంటే మోకాళ్ళలో లేదు, అరికాల్లో లేదు, ఈ రెండు కళ్ళ మధ్యలో ఇక్కడ ఒక బెజ్జం పెట్టి గోలికాయ పెడితే అక్కడ ఉంటుందని కొంతమంది బొమ్మకి మూడో కన్నని ఇక్కడ పెట్టేస్తారు. అది వచ్చి మనోనేత్రం అని పిచ్చోళ్ళు అనుకుంటారు, మంచోళ్ళు ఎవరు అనుకోరు. అయితే బైబిల్ చెప్తున్నది ఏంటంటే మనోనేత్రానికి చక్కటి వ్యాఖ్యానం బిబ్లికల్గా సత్యం ఏంటంటే, ఒక విషయాన్ని ఉన్నది ఉన్నట్టు 100కి 100 పాళ్ళు సత్యాన్ని గ్రహించటమే అది మనోనేత్రము అంటారు. ఆ మనోనేత్రం కూడా కొందరికి మూతబడి ఉంటుంది, కొందరికి తెరవబడినా అది ప్రకాశించదు. ఆ మనోనేత్రం ప్రకాశించాలని, ఆ మనోనేత్రం మీద తెరవబడాలని ఈయన విశ్వాసుల కొరకై ప్రార్థిస్తున్నాడు. అంటే మనం ఈ బైబిల్ సంబంధించినటువంటి పుస్తకాలు ఉన్నాయి, దాంట్లో చదివితే నేను ఆ మాటని ఏమని ఉందంటే the eyes of understanding అని ఉంది. The eyes of understanding, తండ్రిని గురించినటువంటి ఒక అవగాహన, పూర్తి అవగాహన, మన రక్షకుడైన యేసు క్రీస్తుని గురించినటువంటి పరిపూర్ణమైన అవగాహన, ఇప్పుడు సంఘమును సిద్ధపరుస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుని గురించి ఒక పరిపూర్ణ అవగాహన ఎవరికైతే కలిగి ఉంటుందో వాళ్ళు ఆ అవగాహనని ఇంకా ప్రకాశింప చేసుకోవాలి. ఆ యొక్క అండర్స్టాండింగ్ వచ్చి ఇంకా ఎన్లైట్ కావాలి, ఉన్నతమైనటువంటి ప్రకాశం విశాలం కావాలి అనేది ఆయన మనస్సులో ఉన్న ఉద్దేశం. అలా అయినప్పుడు యేసుక్రీస్తుని యేసుక్రీస్తుగా చూడగలుగుతాం.